నాకు ఒక ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే ఈ వెజ్ మంచూరియాలోనే నాలుగైదు కోడిగుడ్లు కొట్టి పోసి కలిపి మంచూరియాలా చేసుకుంటే అదే ఎగ్ మంచూరియా అయిపోలా? అవును, ఎగ్ మంచూరియా అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మేము వెజ్ మంచూరియాని ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాము. మరి వెజ్ మంచూరియా అయితే మేము ఇంతవరకు చేయలేదు మా ఇంట్లో, కాబట్టి మేమైతే వెజ్ మంచూరియాని ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాము. మరి ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి అలానే ఆప్షన్లో అయితే పెట్టుకోండి. ఇక వెజ్ మంచూరియా ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసేద్దామా ఫ్రెండ్స్? ఓకే, వచ్చేసేయండి ఫ్రెండ్స్. మనం ముందుగా చెప్పుకున్నాం కదా, మనం వెజ్ మంచూరియా చేస్తున్నామని. దానికి సంబంధించిన ఐటమ్స్ అయితే మేము ఇక్కడ పెట్టుకున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవి ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మైదాపిండి, ఇది కార్న్ఫ్లవరు, ఇది క్యాబేజీ, ఇది క్యారెట్, ఇది అల్లం. ఇవన్నీ ఐటమ్ అయితే మనము రెడీ చేసి పెట్టుకున్నాము. ముందుగా అయితే మనం మిర్చి కట్ చేసుకుంటున్నాము. ఇవి ఎందుకంటే ఇవి మనం పోసు పెడతాం కదా, పోపు పెట్టినప్పుడు ఇవి మనకు కావాల్సిన ఐటమ్ కాబట్టి ముందుగా కట్ చేసి పక్కకైతే పెట్టుకున్నాము. కొన్ని ఎల్లిపాయలు కట్ చేసుకుంటున్నాము, కొన్ని అల్లం ముక్కలు కూడా కట్ చేసుకున్నాము. ఇక ఇక్కడ చూడండి, ఒక ప్లేట్లో తీసుకున్నాము. కట్ చేసిన మిర్చి, ఎల్లిపాయలు, అల్లం ముక్కలు అన్నీ కలిపి ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాము. ఇప్పుడు మంచూరియా కోసం అయితే మనం ముందుగా క్యాబేజీని అయితే కట్ చేసుకుందాం. క్యాబేజీని అయితే మనము మొత్తం కట్ చేసుకున్నాము. మనకు మంచూరియాకు ఎలా ఉపయోగపడుతుందో అలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇక క్యారెట్ని అయితే చిన్నగా తుంపర తుంపరలుగా చేసుకుందాం మనం. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్న తర్వాత క్యాబేజీ వేసిన గిన్నెలోనే ఇది కూడా వేసేయాలి. దాని తర్వాత ఈ రెండు ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి, రెండు కలిసేటట్టు. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ఇందులో కార్న్ పౌడర్ పిండి కలుపుకోవాలి. అలాగే మనకు కావలసినంత మైదా పిండి కలుపుకోవాలి. దాని తర్వాత తగినంత కారం కూడా కలుపుకోవాలి. మరి కారం వేసిన తర్వాత ఉప్పు వేయాలి కదా, ఉప్పు కూడా మనకు తగినంతగా వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్ కోసం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక లాస్ట్కి కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
నాకు ఒక ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే ఈ వెజ్ మంచూరియాలోనే నాలుగైదు కోడిగుడ్లు కొట్టి పోసి కలిపి మంచూరియాలా చేసుకుంటే అదే ఎగ్ మంచూరియా అయిపోలా? అవును, ఎగ్ మంచూరియా అయిపోతుంది కదా ఫ్రెండ్స్. మీరు చెప్పండి, ట్రై చేద్దామా? మరి మీరు అనుకుంటే అవుద్ది సామి. అదేంటంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెట్టండి ఎగ్ మంచూరియా చేయండి అని. మినిమం ఒక యాభై కామెంట్లన్నా రావాలి. అలాగే మినిమం మినిమం ఐదు వందల లైక్లు కూడా కొట్టండి. మీరు ఈ రెండు చేస్తే మేము తప్పకుండా ట్రై చేస్తాం ఎగ్ మంచూరియాని. ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయింది. ఈ మంచూరియన్ అయితే ఇప్పుడు గోళీలాగా చేసుకొని మనం నూనెలో వేయించుకోవాలి. మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో నూనె పోసి, నూనె ఎంత పోసుకోవాలంటే మంచూరియా లడ్డూలు మునిగేటట్టు పోసుకోవాలి. మంచూరియా లడ్డూలు చేసి అందులో వేస్తే మంచిగా మునిగి మంచిగా వేగుతాయి. చిన్న చిన్న లడ్డూలుగా తయారు చేసి మనమైతే నూనెలో వేయించుకోవాలి. సో చూడండి, ఇక్కడ నూనెలో అయితే మంచిగా వేగుతున్నాయి. లడ్డూలు లోపల కూడా మంచిగా కాలాలంటే ఎప్పటికప్పుడు మళ్ళేస్తూ ఉండాలి. ఇలా ఆరెంజ్ కలర్లో వచ్చేదాకా నూనెలో అయితే కాల్చుకోవాలి మనం. చూడండి ఎంత బాగా కాలినాయో. ఇలా కాలినవి అన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలినాయో, ఎంత బాగా వచ్చినాయో అన్నీ చూస్తే మీకే తెలుస్తుంది.
ఇక ఇప్పుడు మంచూరియా రెడీ చేసుకోవాలిగా, దానికోసం మనము ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే మనము ముందుగా అయితే మిర్చి కట్ చేసుకున్నాము, వెల్లుల్లిపాయలు కట్ చేసుకున్నాము, అల్లం వెల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాము కదా. దాంతోపాటు కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి. ఇక దాని తర్వాత మనం ఒక కడాయి తీసుకొని అందులో నూనె వేసి మనము పోపు కోసం రెడీ పెట్టుకున్న అన్ని ఐటమ్స్ ఈ నూనెలో వేసి దోరగా వేయించాలి. మరి అది ఎలానో చూసేయండి. మనం ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాము కదా, అవి వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఇక ఆ తర్వాత మిర్చి కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత టేస్ట్ కోసం మనకు సోయా సాసు, వెనిగరు, మనకు చిల్లీ సాసు, అలాగే టమాటా సాసు ఇవన్నీ వేసుకోవాలి. అందులో మనము మనం వీడియోలో చూపిస్తాను చూడండి. అవన్నీ వేసిన తర్వాత మనకు గ్రేవీ కోసము కార్న్ పౌడర్ని కొంచెం నీళ్ళలో కలుపుకొని అది కూడా వేసుకోవాలి. ఎందుకంటే మంచూరియాను వేగించినప్పుడు అందులో జ్యూసీ జ్యూసీ ఉండడానికి. అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపటికి మనకు మంచూరియా లడ్డూలు అయితే వేసుకుంటే సరిపోతుంది ఇందులో.
సో చూడండి, ఇక్కడ రెడీ అయితే అయిపోయింది మంచూరియా, వెజ్ మంచూరియా. అయిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాము. మంచూరియా తినేటప్పుడు కొన్ని ఐటమ్స్ ఉంటే బాగుంటాయి కదా, ఆ ఐటమ్స్ వచ్చేసి ఉల్లిగడ్డలు, నిమ్మకాయ. ఈ మూడు కలుపుకొని తింటే ఏమో మజా వస్తుంది. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి, తిని చెప్పాలి కదా టేస్ట్ ఎలా ఉంది అనేది. మరి పదండి చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేది. ఫ్రెండ్స్, వెజ్ మంచూరియా అయితే ఫస్ట్ టైం ట్రై చేసినాము, ఎక్స్పెరిమెంట్ అయితే చేసినాము, మాకు చేస్తా చేయరాదా అనేది. ఇప్పుడైతే బాగా వచ్చింది. ఒకసారి చూడండి, చూసారు కదా మీరే, మంచిగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ కూడా కొట్టండి, అలాగే కింద కామెంట్లో కూడా కామెంట్ రాయండి.